మీరా చాలా ఏడుస్తూ ఉంటుంది. కేపీ చనిపోయాడన్న విషయాన్ని తట్టుకోలేక, జీర్ణించుకోలేక మీరా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా స్పృహ తప్పుతుంది మీరా. వెంటనే ఇక చెర్రీ, ఇందు, బిందు అందరు కలిసి కళ్ళకి వాటర్ కొట్టి వెంటనే మీరాను లేపుతారు. ఇక ఒక్కసారిగా మీరా ఈ విధంగా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, మీరు లేకపోతే నేను బ్రతకలేనండి, నేను చచ్చిపోతానని చెప్పేసి ఈ విధంగా తలకి కొట్టుకుంటూ ఉంటుంది. అమ్మా అమ్మా, నువ్వు అలా చెయ్యకమ్మా. ఏం చేయాలి, మీ నాన్న లేని బ్రతుకు నాకు అవసరం లేదు, నేను కూడా ఆయనతో పాటుగా ఇక చచ్చిపోతానని చెప్పేసి ఈ విధంగా మీరా చాలా తల బాదుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అపూర్వ దగ్గరకు వచ్చి, మీరా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, అయినా పోయిన వాళ్ళతో పోతావా ఏంటి అలా అని చెప్పేసి ఇప్పుడు పిల్లలున్నారు, నువ్వు ఏదో పాపం చేసినట్టుగా వాడితో పోతానని చెప్పేసి అంటున్నావు. ఎందుకంటే పాపాలు చేసింది ఈరోజు ఆ దేవుడు కేపీకి శిక్ష విధించాడు అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. అత్తయ్య, మా నాన్న ఎలాంటి తప్పు చేయలేదు, కావాలని మా నాన్నను చంపడానికి ఎవరో ప్రయత్నించినట్టుగా అనిపిస్తుంది, తెలుసుకుంటాను, ఎలాగైనా వాళ్ళ అంతు చూస్తానని చెప్పేసి ఈ విధంగా చెర్రీ అంటూ ఉంటాడు. బయట కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈలోపు వెంటనే చెర్రీతో చితి పెట్టించాలని చెప్పేసి అందరు కలిసి అనుకుంటారు కదా. కానీ కృష్ణప్రసాద్ కోరిక మాత్రం వెంటనే గగన్తో చితి పెట్టించాలనుకుంటాడు. అది వెంటనే ఎలాగైనా నెరవేర్చాలని చెప్పేసి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఈలోపు ఏర్పాట్లు చేస్తుండగా చెర్రీ గగన్ ఇంటికి వెళ్తాడు. గగన్ మాత్రం వెంటనే ఇక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అదే సమయానికి ఇంట్లో వాళ్ళు ఎవరూ కనిపించరు. అమ్మ అని చెప్పేసి లోపలికి వెళ్ళి పిలుస్తుండగా ఎవరు కనిపించపోయేసరికి అసలు వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి ఈ విధంగా వెంటనే అనుకుంటూ ఉంటాడు. అదే సమయానికి చెర్రీ గగన్ చేత చితి పెట్టించాలని చెప్పేసి వెంటనే గగన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అలా వెంటనే గగన్ని చూసి అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి దగ్గరికి వెళ్తాడు. ఏంటిరా ఏంటి అని అంటుండగా, ఏం లేదన్నయ్య, ప్లీజ్ అన్నయ్య నీ కాళ్ళు పట్టుకుంటాను, నాన్నకి నీ చేత్తోనే చితి పెట్టాలి నాన్న కోరిక అంటుండగా, ఏంటి నేను ఆ మనిషికి చితి పెట్టాలనా? ఆ మనిషి నా జీవితంలో ఎప్పుడో చచ్చాడు, కొత్తగా చితి పెట్టాల్సిన అవసరం లేదురా. మమ్మల్ని ఎప్పుడైతే అనాథగా రోడ్డు మీద పాల్చేసి అతను లైఫ్ అతను చూసుకొని రెండో పెళ్లి చేసుకున్నాడో అప్పుడే చితి పెట్టాను. మేము కష్టం అనుకున్నా నష్టం అనుకున్నా మేము ఇక తిండి నిద్రలు మానేసి ఎలాగైనా నాకంటూ ఒక స్థాయి రావాలి అని మమ్మల్ని నరి రోడ్డు మీద వదిలేసినప్పుడే అప్పుడే అతనికి చితి పెట్టాను. కొత్తగా పెట్టాల్సిన అవసరం లేదురా అతనికి చితి. ఆయన నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయాడు. మమ్మల్ని ఎప్పుడైతే నరి రోడ్డు మీద అనాథలుగా వదిలేశాడో అప్పుడే ఆ మనిషి మా జీవితంలో చచ్చాడు అని విధంగా గగన్ వెళ్తుండగా, అన్నయ్య నీ కాళ్ళు పట్టుకుంటాను, నీకు దండం పెడతాను, ఒక్కసారి ఆలోచించన్నయ్య, ఎలాగైనా నీ చేతోనే ఆఖరిగా అతని కోరిక నెరవేర్చు, నాన్న కోరిక నెరవేర్చు అన్నయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. కానీ గగన్ వినిపించుకోకుండా చెర్రీ మాటలు కూడా లెక్క చేయకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్తాడు. ఇక వెంటనే చెర్రీ ఏం చేయలేని పరిస్థితి. ఇక భూమితో మాట్లాడితే భూమి అన్న లేకపోతే పెద్దమ్మ అన్న ఎలాగైనా అన్నయ్యని ఒప్పిస్తారు అని చెప్పేసి గగన్ వెళ్ళిన తర్వాత పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. కానీ ఎవరు కనిపించపోయేసరికి ఎక్కడికి వెళ్ళారు, అసలు అక్కడ కూడా లేరు కదా వీళ్ళ, ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసి విధంగా చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఇక పైన భూమి ఉన్నా కదా, భూమితోనే మాట్లాడతా అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. రూమ్లో భూమి కనిపించదు. అసలు వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళినట్టు అని ఈ విధంగా అనుకుంటూ కిందికి వస్తుండగా అదే సమయానికి ఒక కెమెరా చెర్రీకి కనిపిస్తుంది. ఇదేంటి, ఇదేదో కెమెరాలా ఉంది, అసలు ఇందులో ఏముంది అని చెప్పేసి వెంటనే ఆ కెమెరాను తీసుకొని ఇక అది ఓపెన్ చేయడానికి చూస్తూ ఉంటాడు. కాకపోతే భూమి ఆల్రెడీ నిజాన్ని బయట పెట్టడానికి కెమెరామ్యాన్ దగ్గర డబ్బులు ఇచ్చి ఆ కెమెరా తీసుకొని వస్తుంది. అదే సమయంలో కేపీ చనిపోయిన వార్త విని ఆ కెమెరా పక్కకి పెడుతుంది. కానీ ఈ భూమి ఎవరికి చెప్పకుండా ఆ కెమెరా గురించి ఆలోచించకుండా ఇక కేపీ బ్రతికాడని హాస్పిటల్కి వెళ్తుంది కదా, అది కెమెరా మొత్తం అందులో వీడియో అంతా చెర్రీ చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే పెద్దత్తయ్యని చంపింది అత్తయ్యనా అని చెప్పేసి ఈ విధంగా ఆ కెమెరా నిజాన్ని బయట పెట్టడానికి వెంటనే చెర్రీ ఆ కెమెరాని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు మా నాన్న ఏంటి, మా నాన్న నిజాయితీ ఏంటి అనేది తెలుస్తుందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటాడు. ఇక వెంటనే ఆ కెమెరాని తీసుకొని చెర్రీ చితి పెట్టేది మా అన్నయ్య, కానీ ఇప్పుడు అపూర్వకు చితి పెడతాను, మా నాన్నకు కాదు అని కోపంతో వెళ్తాడు. ఇక మరోవైపు గగన్ అనుకోకుండా హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు కదా, భూమి వెంటనే అనుకోకుండా బయటకు వచ్చేస్తుంది. గగన్కి ఎదురు పడుతుంది. ఇక గగన్ ఒక్కసారిగా భూమిని చూసి ఏయ్ భూమి ఆగు అని అంటాడు. ఏంటి బావా నన్ను చూడడానికి వచ్చావా అంటుండగా, అంత సీన్ లేదు కానీ అవును నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని ఈ విధంగా అంటుండగా, అంటే బావా తలనొప్పి ఉంది, కాలు నొప్పి ఉంది, అందుకే హాస్పిటల్కి వచ్చాను బావా. నిజం చెప్పు, నువ్వేదో దాస్తున్నావు, నువ్వు హాస్పిటల్కి నిజంగా నేను తలనొప్పి కోసం వచ్చావా? అవును బావా నిజం, కావాలంటే లోపలికి రా, నేను డాక్టర్కి చూపించుకుంటాను. అవసరం లేదులే, నీ మాటలు వింటుంటే ఏదో నాకు అనుమానంగా అనిపిస్తుంది అని ఈ విధంగా ఇద్దరు కలిసి గొడవ పడుతుండగా ఈలోపు సిస్టర్ వెంటనే కేపీకి మందులు కావాలి, ఇంజెక్షన్ ఇవ్వాలని చెప్పేసి చీటి పట్టుకొని భూమి దగ్గరకు వస్తుంది. మేడం పేషెంట్కి ఇంజెక్షన్ టాబ్లెట్స్ కావాలి కృష్ణప్రసాద్ గారికి అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది.
అంటే ఇది నాకెందుకు ఇస్తున్నారు? అదేంటి మేడం, పేషెంట్ తాలూకు మీరే కదా, టాబ్లెట్స్ను ఇంజెక్షన్ మీరే తేవాలి కదా. ఎవరి పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి సిస్టర్ అనే విధంగా గగన్ అడుగుతుండగా, కృష్ణప్రసాద్ సార్ అతనికి ఇంజెక్షన్ ఇవ్వాలి అనే విధంగా అంటుండగా, ఏం జరిగింది అతనికి? హార్ట్లో బుల్లెట్ దిగింది, ఇప్పుడు ఆపరేషన్ చేశాం, తను కొంచెం కోమాలో ఉన్నాడు, ఇంజెక్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ విధంగా సిస్టర్ మాటలు విన్న గగన్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడనమాట, మీరందరూ కలిసి కావాలని చనిపోయాడని క్రియేట్ చేశారన్నమాట. అది కాదు బావా, నువ్వు పొరపాటు పడుతున్నావు, అసలు నిజంగా ఆయన ఉన్నాడో లేడో నిజం బయటపడుతుంది అని వెంటనే గగన్ లోపలికి వెళ్తుండగా, అది కాదు బావా నేను చెప్పేది విను అని చెప్పేసి ఎంత నచ్చ చెప్పినా గగన్ వినిపించుకోకుండా లోపలికి వస్తాడు. ఇక పేషెంట్గా వెంటనే కేపీ బెడ్ మీద పడుకున్న చూసి గగన్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే నువ్వు కావాలని మీ మామయ్యను దాచిపెట్టి చనిపోయాడని అందరికీ నమ్మించావన్నమాట. ఓహో, ఇది కూడా పెద్ద స్కెచ్ వేసావన్నమాట. నాతో తాళి కట్టించుకున్నట్టు అబద్ధమాడి ఏకంగా మీ మామయ్య చనిపోకముందే చనిపోయాడని క్రియేట్ చేసి ఇదంతా బాగా చేసావు భూమి, నీ తెలివికి హ్యాట్సప్. ఇలా ఎంతమందిని నమ్మించాలనుకుంటున్నావు? బావా నువ్వు పొరపాటు పడుతున్నావు. పొరపాటు పడడానికి ఏముంది, ఇది నిజమే కదా అన్నట్టుగా గగన్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది శారద. అమ్మా నువ్విక్కడ? అవునరా, భూమి ఏ తప్పు చేయలేదు, చనిపోయింది మీ నాన్నగారే అనుకున్నా, కానీ అదే సమయానికి మీ నాన్న కాళ్ళకి పుట్టుమచ్చ ఉంటుంది. ఆ పుట్టుమచ్చ గుర్తుపట్టి మీ నాన్న కాదని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే అదే సమయానికి హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. అందుకే భూమి ఎవ్వరికి చెప్పొద్దు, మామయ్యకు ప్రాణహాని ఉంది, గుండెలో బుల్లెట్ దిగిందంటే ఎవరో చూశారు, ఎలాగైనా ఆయనకు ప్రాణహాని ఉందని చెప్పేసి భూమి వెంటనే ఎవరికి ఈ విషయం చెప్పకూడదని చెప్పేసి తను చెప్పింది కనుకనే నేను ఆలోచించాను. అయినా ఎప్పుడు చూసినా భూమి గురించి తప్పుగా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటావురా. ఈరోజు నేను ఇలా బ్రతుకున్న కారణం ఒకందుకు ఆ దేవుడు నాకు ఇచ్చిన వరం రా అనే విధంగా అంటూ ఉంటాడు. అక్కడ వెంటనే భూమి అత్తయ్య చెప్పింది నిజం బావా, అసలు మామయ్య ఉన్న విషయం కూడా మాకు ఫోన్ వచ్చిన తర్వాత తెలిసింది. మామయ్యకు ప్రాణహాని ఉంది బావా, ఎలాగైనా మామయ్య గురించి ఎవరికి చెప్పకూడదని చెప్పేసి గగన్తో అనేసరికి గగన్ కోపంగా బయటకు వస్తాడు. ఇక మరోవైపు చెర్రీ ఆ వీడియో క్లిప్ తీసుకొని ఇంటికి వెళ్తాడు కదా. ఇంటికి వెళ్ళే సమయానికి చితి దగ్గరికి అందరు కలిసి వెళ్తూ ఉండగా వెంటనే చెర్రీ చేత కుండ పట్టించుకొని అక్కడ దాకా తీసుకెళ్తారు. ఈలోపు చితి పెట్టే సమయానికి చెర్రీ వెంటనే పెట్టాల్సింది మా నాన్న కాదు ఈ అపూర్వకు అంటుండగా, ఏంట్రా మతిపోయిందా, పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడుతున్నావు, నీ అయ్యాన్ ఇక ఆ పని చేశాడు, ఇప్పుడు నువ్వు ఈ పని చేస్తున్నావా అనే విధంగా శరత్చంద్ర అంటుండగా, లేదు మామయ్య ఈరోజు అత్తయ్య నిజ స్వరూపం బయటపడ్డది అని అనేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది.
ఏంటిరా అదే నిజ స్వరూపం ఏంటి అని అంటుండగా ఒక్కసారి వీడియో చూడండి అని చెప్పేసి వెంటనే అపూర్వ శోభచంద్రని చంపిన వీడియో శరత్చంద్రకు చూపిస్తుండగా ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. మరి ఏం జరగబోతుందో తెలుసుకో.